హలో రైతులందరూ నమస్కారం. మనం ఈరోజు వచ్చేసి పెద్దముప్పారం గ్రామం, దంతాలపల్లి మండలం, మహబూబాబాద్ డిస్టిక్లో ఉన్నాం. మన జేటీ అగ్రిటెక్ వారి జేటీ స్టార్ స్ప్రే చేసిన తోటలో ఉన్నాం. సార్, మీ పేరు సార్?
మధు.
ఏ మధు?
సెగ్గెం మధు.
సెగ్గెం మధు. సెగ్గెం మధు. ఇప్పుడు మీరు ఏ మందు వాడుకున్నారు సార్ పత్తి చేనుకి?
JT star.
JT star. Okay, మీరు స్ప్రే చేయకముందు ఏమేమి గమనించారో చేనులో?
చేను మందు కొట్ట ముందుకు, ఈ జేటీ స్టార్ కొట్ట ముందుకు కొద్దిగా పేను బంక, చేను ఎదగపోవడం, కొద్దిగా చిన్నగా ఉండడం అంతా ఉండి చేను పెరగలేదు. కొట్టినాక మంచిగా చేను పెరిగింది, మంచిగా పేను బంక పోయింది. మంచిగా రిజల్ట్ ఉన్నది.
రిజల్ట్ ఉన్నాయి. ఇప్పుడు ఎట్లా ఉంది చూపెట్టండి సార్. ఇట్లా మీ తోట ఎట్లుంది?
ఇగో చూడండి, అంత క్లీన్ అయిపోయింది, మంచిగా ఉంది.
ఇప్పుడు ఎక్కడ తెచ్చుకున్నారు సార్ ఈ మందు మీరు?
దంతాలపల్లి.
ఏ షాప్లో?
రైతు మిత్ర.
రైతు మిత్ర షాప్లో తెచ్చారు. ఓకే. ఇప్పటివరకు ఇంకేమైనా కొట్టారా సార్ మందు? ఒకటే కొట్టారా మీరు దీనికి?
ఏం లేదు.
ఏం లేదు.
ఏం లేదు.
ఇప్పుడు ఒకటి జేటీ స్టార్ ఒక్కటే కొట్టారు.
ఒక్కటే.
ఓకే.